అంగన్‌వాడీ టీచర్లకు చీరలు పంపిణీ చేసిన MLA సునీతా లక్ష్మారెడ్డి నర్సాపూర్ పట్టణంలోని రైతు వేదిక భవనంలో మంగళవారం నాడు ఐసీడీఎస్ ఆధ్వర్యంలో అంగన్‌వాడీ టీచర్లకు యూనిఫామ్ చీరలు పంపిణీ కార్యక్రమానికి MLA సునీతా లక్ష్మారెడ్డి హాజరై చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA సునీతా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ అంగన్‌వాడీ టీచర్లు పిల్లలకు చేస్తున్న సేవలు ఎంతో అద్భుతమని అన్నారు. రోజు పాలు, గుడ్లు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తున్నా అన్నారు. అంగన్వాడీల వల్ల పౌష్టికాహారం లోపం లేకుండా పిల్లలు పెరుగుతున్నారని అన్నారు. అంగన్వాడీ భవనం లేని చోట ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి భవన నిర్మాణానికి కృషి చేస్తా అన్నారు. ఈ కార్యక్రమంలో C D P O Hema Bhargavi, municipal chairman Ashok Goud, vice chairman Naimuddin Chilipichedu, M P T C Vinoda, T R S మండల పార్టీ అధ్యక్షులు భోగ శేఖర్, నాయకులు సత్యం గౌడ్, సూరారం నరసింహులు, షేక్ హుసేన్, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ స్థాయిలో పుట్టిన పిల్ల నుంచి మరి అదేవిధంగా గర్భిణీ స్త్రీ అయ్యి మళ్ళీ డెలివరీ అయ్యేదాకా కూడా మీరు బాధ్యత తీసుకొని వారికి సేవలు అందిస్తూ మరి అంగన్వాడీలో ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేయడంతో పాటు మరి అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా పౌష్టికాహారం అందించే దిశలో మరి తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండే విధంగా మీరు చేసినటువంటి కృషి మరొక్కసారి మీ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. మరి మీ సేవ కూడా తప్పకుండా గుర్తింపు ఉండాలి అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడు అన్నట్టుగా మనకు అన్ని ఫెసిలిటీస్ అవసరం. మీరు పని చేయాలంటే మీకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉంటే మీరు ఆనందంగా మీ యొక్క పనిని చేయగలుగుతారు. అందుకని దానికి సంబంధించి ఇప్పుడు అంగన్వాడీ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో దానికి అప్పుడు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు అన్నిటికీ స్థలాలు ఇచ్చి బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని స్టార్ట్ కాలే.